నమస్తే, నా పేరు రోషన్. మీరు చూస్తున్నది Bhadradri Express news. ముందుగా వార్తా విశేషాలు.
కనీసం పర్సనల్ డిపార్ట్మెంట్ వాళ్ళు నిరసనకు పిలిపించినప్పుడు పిలిచి మాట్లాడాలి కదా. మరి మీరు ఎందుకు నిరసనకు పిలిపించారు? మినిమం కర్టసీ కదా, మినిమం కర్టసీయా కదా?
రూమ్లలో ఇస్తే రిప్రజెంటేషన్ తీసుకుంటున్నారు తప్ప సమస్య పరిష్కారం కాలేదు కదా.
రిప్రజెంట్ అసలు
సార్, మీరు చెప్పినట్టు కార్యక్రమం ఉండదు సార్, మీరు చెప్పినట్టు ఉండదు.
ఇప్పుడు ఎందుకు ఇవ్వద్దు అంటున్నారు మరి? ఇప్పుడు ఎందుకు ఇవ్వద్దు అంటున్నారు?
కాదు, అసలు సింగరేణి మేనేజ్మెంట్ ముందు పిలిపించి మాట్లాడితే ఇవాళ నిరసనలో ఉండేటివి కావు.
మాకు ఒక కార్యక్రమం ఉంటుంది, దాని ప్రకారంగానే ఇస్తాము. సిఐతో మాట్లాడాము, రమ్మన్నారు.
మీరు అసలు మీ సమస్యలు అంటే అడగాలి కదా.
Thank you, thank you. కొద్దిగా మళ్ళీ చేస్తా, మాట్లాడు.
మాకేం లేదు. రిప్రజెంటేషన్ పర్సనల్గా ఇవ్వాలనుకుంటే C&MD గారికి ఎప్పుడైనా ఇస్తాము. ఇవాళ దేశ రాజు సింగరేణి అతను పిలిపించాము.
మొన్ననే ఇచ్చాం.
ఈ మొత్తానికి కారణం సింగరేణి పర్సనల్ డిపార్ట్మెంటే. వాళ్ళు కనీసం నిన్న మొన్న పిలిచి మాట్లాడితే ప్రశాంతంగా అయిపోయేది.
మధు, మధు, కొంచెం వాయిస్ తక్కువ చేసుకో.
వాయిస్ కాదు, మీరు గేట్ కాడపడం బాగాలేదు.
మీరు
మీరు ఎట్లా వాళ్ళకి
మీరు తీవ్ర
గేట్ దగ్గర ఆపారు ఇప్పుడు.
చెప్తారండి ఆపమని?
కాదు, నేను ఒక స్టేట్ రిప్రజెంటేటివ్ని
మీరు ఎట్లా చెప్తారు వాళ్ళకి ఆపమని చెప్పి?
నేను చెప్పేది విను.
గేట్ ఎట్లా ఆపుతారండి?
ఆఫీస్ కాదు కదా మామూలుగా.
ఏదని కావచ్చు, నాకు ఎంట్రన్స్ లేదా?
మీరు స్వయంగా చెప్పారంట వాళ్ళని ఆపమండి అని.
నాకు ఎంట్రన్స్ లేదా? ఎంట్రన్స్ లేదా?
అరే నాయనా, విను చెప్పింది.
ఎట్లా ఆపుతారు మీరు? ఎస్ అండ్ పీస్ దయచేసి పీస్ఫుల్గా మీరు ఆపొచ్చు, విషయాలు చెప్పొచ్చు.
నేను చెప్పేది ఏంటంటే
వినండి, సిఐ గారితో మాట్లాడిన రమ్మన్నారు, స్వయంగా నన్నే ఆపడండి.
మీ గురించి కాదన్నా, వేరే వేరే విషయంలో మిమ్మల్ని ఆపమన్నాడు అని చెప్పారు.
నా ముఖం తెలియదా? తప్పు కదా అది.
మిమ్మల్ని ఆపమన్నారు అని చెప్పారు.
ఎట్లా ఆపుతారు మీరు? ఇది ఏం మేము తీవ్రవాదులమా, దొంగలమా?
నన్ను కూడా ఆపిల్లు అక్కడ, ఆపి బండి పక్కన పెడితే
సింగరేణి పార్టీని మేము ఎత్తుకుపోవడంలో ఏం చేస్తున్నారు? మేము దొంగలమా, తీవ్రవాదులమా, ఎత్తుకుపోవడానికి వచ్చామా?
ఏ లోపలికి రండి, లోపలికి.
వారు రిప్రజెంటేటివ్ వచ్చారు C&MD గారికి ఆపుతారా గేట్ కాడ?
మధు గారు కొంచెం స్లో
పద్ధతి బాగాలేదు సార్. మేము ఎంత కోఆపరేటివ్గా ఉంటామో మీకు తెలుసు, కానీ
నీకని ఆపలా, నీకని ఆపలా, డ్యూటీ ఆడు అడగటం.
లేదు, మమ్మల్ని ఆపమని చెప్పారంట.
కాదు కాదు
మీరు మమ్మల్ని ఆపమని చెప్పారంట.
కాదు, నిజంగానే మేము 50 మంది వచ్చినాం,
అడగండి అడగండి
అంటే నువ్వు
50 మంది వచ్చినాం, ఆపి
అడగండి అడగండి అండి.
సార్ సార్ అక్కడ స్పష్టంగా సెక్యూరిటీ అయినా
అర్థం చేసుకుంటాం. వచ్చింది ఇద్దరము, వచ్చింది ఇద్దరము,
మిమ్మల్ని
మమ్మల్ని చూసి
50
ఆపమని చెప్పారని
మేము
మంది వస్తే
చెప్పారు.
సిఐటియు, మిమ్మల్ని ఆగమని చెప్పారు, పంపొద్దన్నారని చెప్పిండు.
ఆపారు, అర్థం చేసుకుంటాం. ఇద్దరు వచ్చి ఏం చేస్తున్నారు?
సార్, మీరంటే అందరికి అభిమానం సార్.
అనుమతి తీసుకుని కాదు, నేను తెలవదా?
మీరు
నేను తెలవదా?
తెలవడం ఉంటారా సార్?
నన్ను గేట్ కాడ ఆపుతారా మరి?
నేను అసలు చెప్పుకోవాల్సిందే సమస్య అనేది.
ఇది మీరు భవిష్యత్, ఇది సరైనది కాదు. నేను జనాలను వేసుకొని వచ్చా, ఆపు, నేను అర్థం చేసుకుంటా.
సార్, ఇక మీరు ఆలోచించండి సార్. ఇక మన అందరం ఫ్రెండ్లీగా ఉండేటోళ్ళం.
కానీ వ్యక్తులుగా వచ్చినప్పుడు అది సిఐ గారు రమ్మంటేనే వచ్చాం, లేకుంటే వచ్చేవాళ్ళం కాదు.
ఇట్లా వచ్చే మీరు అంటే మీరు ఇక్కడ పర్మిషన్ ఇవ్వకపోతే మేము కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. మీరు అన్నదానికి మేము చేసిన దానికి మీరు ఇచ్చిన గౌరవానికి ఇక్కడ ఎక్కడ ప్రియారిటీ ఉందనేసి మీరు కేవలం మీరు చెప్పారనే మీరు చెప్పారనే ఐదుగురమే రిప్రజెంటేషన్ ఇవ్వడానికి అవకాశం ఇవ్వండి అనే మేము తక్కువ మంది లెక్క వచ్చి మా పద్ధతిలో మేము ఉన్నాము.
సారు ప్రయత్నం సార్ చేసిండు.
దాన్ని మనం కాదనేటట్టయితే లేదు ఇప్పుడు.
ఓకే, మా మదన్న స్టేట్ సెక్రటరీ మా మదన్న గారు ఏం చెప్తే అది.
మనం చేసే కార్యక్రమం చెప్పాను సార్, మన చేసిన సార్.
ఒకటి C&MD గారికి అనేక సార్లు వ్యక్తిగతంగా రిప్రజెంటేషన్ ఇచ్చాము. ఇది ఒక రకంగా స్టేట్ వైడ్గా ప్రొటెస్ట్లో భాగంగా రిప్రజెంటేషన్ ఇవ్వడం ఉంటుంది. అపాయింట్మెంట్ తీసుకుని పోయొచ్చాను, వ్యక్తిగతంగా తీసుకొని పోయొచ్చాను, మాకుంది.
చెప్పిన అందరు తెలిసిన వాళ్ళని చెప్పారండి.
అయినా మేము ఇవాళ ఇక్కడ దాకా రావద్దనే ఇంటిమేషన్ మొత్తం ఇచ్చాం. సింగరేణి పర్సనల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కనుక కనీసం పిలిచి నిన్న మొన్న మాట్లాడితే అసలు ఈ నిరసన కూడా జరిగేది కాదు. అన్నీ వాళ్ళ చేతిలో ఉన్నాయి, వాళ్ళు అంగీకరించిన డిమాండ్లే మా అంశాలన్నీ. మేము ఇంటెలిజెన్స్కి పంపించినాము, ఎస్ఎన్పిసికి పంపించాం, పర్సనల్ డిపార్ట్మెంట్ పంపించాము. వాళ్ళు వాంటెడ్లీ కనీసం డిస్కషన్ జరిగింది. 15 రోజుల ముందు నోటీస్ ఇచ్చినప్పుడు జనరల్గా పిలిచేసి ఇష్యూస్ అంటే ఎందుకు ఇస్తున్నారు, మరి సింగరేణి ఇది అందరిది, మరి మీరు ప్రొటెక్షన్ చేసి కనీసం మాట్లాడతారు కదా, వాళ్ళు ఆ పని చేయలేదు. చేసిన అసలు నిరసన జరిగేది కాదు. మేము ఇక్కడ C&MD గారు ఇక్కడే ఇవ్వాలని మేము అనుకుంటున్నాం. అనుమతిస్తే పంపించాం. ఏదంటే ఏంటనే మేము ఆలోచిస్తాం. ఓకే సార్, మేము ఆలోచించుకొని చెప్తాం.
సరే.